Hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు మన happy family Niharika village home entertainments లో నేను చేయబోతున్న కూర మామిడికాయ పప్పు. చేపిస్తుంది నేను, చేయబోతుంది తనుజ.
<laughs> ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో నైట్ డిన్నర్లోకి వంట వచ్చేసి మామిడికాయ పప్పు చేస్తున్నారు. అది మన ఛానల్లో నిహారిక ఎలా చేస్తుంది అనేది ఈ వీడియోలో మీరు చూసేయండి. అందుకు కావాల్సిన ఐటమ్స్ ఏందో ఇప్పుడు తనుజని అడిగి తెలుసుకుందాం. తనుజ,
పచ్చిమిర్చి 12, టమోటాలు 4, ఎర్రగడ్డ 1, మామిడికాయ 1.
ఓకే, ఇప్పుడు ఆ టమోటా, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, మామిడికాయ అన్నీ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాం ఫ్రెండ్స్.
అమ్మ ముక్కలు కంటే తను పొడుగ్గా కట్ చేయి, మరీ చిన్నగా కట్ చేయి, మాకు పప్పులో ఉడికిపోద్ది కదా.
టమోటాలా? పచ్చిమిర్చి.
టమోటా కానీ పచ్చిమిర్చి రెండు ముక్కలుగా దుంచేసే చాలు.
పప్పు ఆల్రెడీ ఉడకబెట్టేసావు నిహారిక.
ఉడుకుతా ఉంది బావా.
అట్లయితే ఎంత తీసుకున్నావు అది పప్పు?
పప్పు పావు కిలో.
మా నలుగురు సరిపడా పావు కిలో కందిపప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు అది కూడా చూపించేస్తాను పదండి ఫ్రెండ్స్. పప్పు అయితే ఉడుకుతూ ఉంది, పావు కిలో పప్పు. అక్కడ పెద్ద టెంకాయలు, మామిడికాయ, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి అవి కట్ చేసే లోపల ఈ పప్పు బాగా ఉడికిపోద్ది. పావు కిలో పప్పు తీసుకుందనమాట మా నలుగురు సరిపడా. నిహారిక అయితే చేసేది కానీ కాకపోతే ఇంకా పూలు ఉన్నాయి, అందువల్ల తను చేత కట్ చేసి ఫైనల్ టచ్ నిహారిక ఇచ్చేస్తుంది.
తను కట్ చేసి పెడితే ఆ పప్పు ఉడికిన తర్వాత ఐటమ్ అన్ని నేను ఆ పప్పులో వేసేస్తాను. అలాగే ఇంకొకటి చింతపండు కూడా దాంట్లో వేయాలి ఫ్రెండ్స్. చింతపండు ఒకటి మర్చిపోయింది.
ఓ ఐటమ్స్లో మర్చిపోయిన ఒకటి ఫ్రెండ్స్, ఇదిగోండి. అంటే మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం చింతపండు వేసామంటే వేసాం అంతే.
అంతే.
ఓకే,
అసలే పున్నారసకాయ
పప్పు మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. ఎంత బాగుంటుందంటే ఆ టేస్ట్ మీలో మామిడికాయ పప్పు గురించి తెలిసిన వాళ్ళకి చాలామందికి ఐడియా ఉంటుంది. తిన్న వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. చాలా టేస్ట్గా ఉంటుంది మామిడికాయ పప్పు. అందులో నెయ్యి వేసుకోవచ్చు కానీ పెద్ద టెంకాయలు చిన్న టెంకాయలు ఇద్దరు దగ్గుతూ ఉన్నారు, అందువల్ల నెయ్యి ఏమొద్దు. వేడి వేడి అన్నంలో వేసుకొని పప్పు ఈరోజు నైట్ డిన్నర్లకి తినేటివే. బయట ఆంధ్ర కొడుతూ ఉందాం ఈ పంట,
అందులో వెళ్తా వెళ్తా అందులో కొత్తిమీర తగ్గింది.
అదిగో ఈ పీ పంట
వస్తున్నానమ్మా, వస్తున్నా వస్తున్నా
ఉండరా, అమ్మ వస్తుండు. స్నానానికి వెళ్ళింది ఫ్రెండ్స్. సాగర్ కన్య.
సాగర్. అందులో చేయితో వస్తున్నా, అరవగాక ముక్కు కోసేస్తా వచ్చామంటే. ఫ్రెండ్స్ అందులో కొత్తిమీర కరివేపాకు తగ్గింది. ఆల్రెడీ పాప వెళ్ళొచ్చింది, అది చిక్కలేదు. మీకు కానీ దగ్గరలో కొత్తిమీర చిక్కితే ఖచ్చితంగా కొత్తిమీర వేసుకోండి పప్పులో, బాగుంటది, చాలా బాగుంటది. అదొకటి, అది కరివేపాకు మిస్ అయిపోయింది మాకు.
అవునవును ఫ్రెండ్స్, మా ఇంట్లో కూడా రెండు మొక్కలు వేస్తారు కానీ చనిపోయినాయి. ఇంకో మొక్క ఉంది, మరి చిన్న మొక్క, దానికి ఎందుకులే నేరుగా కోయడం అని చెప్పి నేను ఆపేసాను. చిన్న మొక్క అనమాట, దానికి రెమ్మలు పిడిచేసాం అనుకోండి ఎదగడం మళ్ళీ ఆగిపోద్ది అది.
చిన్న
ఓకే వాంబు ఆంధ్ర కొడుతుంది సాగర్ కన్య.
నేను వెళ్ళి అంకు రుద్దొస్తా. ఆ పేరు ఇన్నింది అనుకో నిన్ను, ఇంకేం లేదు గమ్ముగుండు.
ఇంకా పెద్ద టెంకాయలకు కూడా నీళ్ళు అయితే ఆమె కూడా స్నానం చేసేయాలి ఫ్రెండ్స్.
తనుజ, మరి అంత సన్నగా వద్దురా, పప్పుకు కదా, కొద్దిగా లావుగానే కట్ చేయి.
ముక్కలు అయితే సన్న కట్ చేస్తా ఉంది.
లావుగానా?
అవునేరా, మరి సన్న కట్ చేస్తున్నట్టున్నావు టమోటా.
ఎందుకు అంత సన్న చూడు, సన్న ముక్కలు వస్తున్నాయమ్మా.
అది నాలుగు నాలుగు రెబ్బలు వస్తుంది
కట్ చేయి,
అట్లా చెప్తే నేను కోసా.
పప్పులో ఉడుకుతుంది కదా. తీగ కట్ చేసేట్టు కట్ చేసేస్తుంది మాకు తెలియక.
లిల్లీ పూలు అయిపోయినాయా?
అయిపోయింది బావా.
ఎన్ని మూరలు అయినాయి?
అయ్యా
18.
18 మూరలా? ఓకే, ఇప్పుడు ఈ అయిపోతాయి ఒక గంటలో.
అయిపోతాయి అనుకుంటున్నా, అయిపోతాయి.
ఫ్రెండ్స్, మీరు మటుకు కొత్తిమీర మిస్ అయింది అంటుంది కదా నిహారిక, ఆ కొత్తిమీర అనేది వేసుకోండి. కరివేపాకు కూడా అసలు తిరగమాతకు మెయిన్ అదే రీజను. అక్కడి నుంచే ఆ కరివేపాకు పడితేనే ఆ స్మెల్ కానీ, అసలు ఆ మామిడికాయ పప్పు వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని అలా ఒక ముద్ద నోట్లో పెట్టుకొని మింగుతుంటే అది జారి కడుపులోకి పోతుంటే ఉంటుంది. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా ఆ సాంగ్ తప్ప ఇంకే సాంగ్ గుర్తురాదు.
సబ్స్క్రైబ్.
ఇవాళ భోజనంబు అహహ మేమే ముందు.
ఇంకో పాట కూడా ఉందిగా, ఆహా ఏమి రుచి అది
ఏం పాట? ఆహా ఏమి రుచి తినరా మై మరచి
రోజు తింటా.
మరి.
నిన్ను మామిడికాయ కట్ చేసేటప్పుడు వెనక తొడి వల్ల అది కట్ చేసి తీసేసి నస
అయిపోయింది.
తొడి అంటే గుర్తొచ్చింది ఫ్రెండ్స్. ఆ తొడి అంటే ఫస్ట్ చిన్న టెంకాయలకి అర్థం కాలేదు, తోకుంటుందమ్మా ఏంది టమోటా ముడ్డు కట్ చేస్తున్నావు అంటున్నావు ఏంది నువ్వు అని చెప్పనింది. అర్థం కాక తనకి, చిన్న టెంకాయలకి. మేము నవ్వుకొని నవ్వుకొని ఎందుకులేండి అట్లా నవ్వుకునే వాళ్ళమే, తెలియదు కదా.
నసగా ఉంటుంది అది. ముట్టి నువ్వు తినేసి మామిడికాయ ముట్టు ఉంది కదా బావా, దాని కండంతా తీసేసావా అని అడిగా.
ఏంది ఏంది?
తీయలేదు మమ్మీ. మా ప్లేట్ పక్క, ప్లేటు పక్క పెట్టు కొద్దిగా.
ఏయ్ పాప కూడా అంటుండిరా తను.
మోయ్ ప్లేట్ పక్క పెట్టు.
ఇప్పుడు ఈ మామిడికాయ పప్పు అవుతుందో లేదో తెలియదు కానీ ఈ ముట్టికాడ గొడవలు మటుకు గందరగోళంగా అవుతున్నాయి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఆ పిల్లకి ముక్కు ముక్కిచ్చాం బా, పెద్ద ముక్క మామిడికాయ. ఈ పిల్ల అసలు తీసుకోలేదు తనూజ.
అరే నువ్వు దగ్గుతున్నావు కదరా చింటంకాయలు.
జడ చూస్తుందో
అప్పుడు కూడా ఇచ్చారు, అప్పుడు నాకు దగ్గర రాలేదు.
ఇట్లా. నువ్వు మోకాలు పౌడర్ పూసుకున్నావు, బొట్టు పెట్టుకున్నావు అసలు?
సరే సర్లే, దేవుడు పెట్టి పెట్టుకుంటుందిలే, ముందు బొట్టు పెట్టుకోమ్మా.
అట్ట పెట్టుకోకూడదు. పో పౌడర్ పూసుకొని అప్పుడు పెట్టుకోవాలి దేవుడికి.
వెళ్ళరా వెళ్ళరా, అమ్మ చెప్పినట్టు వినుకో.
పో పూసుకుంటది, మర్చిపోయింది ప్యాంట్ వేసుకోవడం ఏమో మర్చిపోయింది అసలే.
టింగ టిక్కం టింగ టిక్కం సాగర కన్యా చిల్లు టెంకాయలు.
బాబా ఎవరిదా ప్యాంటు?
ఒరి నా షర్టు నా టీ షర్ట్ వేసుకున్నావు నువ్వా? నేను దాని నుంచి గమనించలా.
గమనించాలి, అందుకే కదా అడిగా నేను ఇప్పుడు నిన్ను.
స్టైల్ స్టైల్గా తిరుగుతున్నావు నా ముందే, నా బట్టలు వేసుకుని. అట్టుంటది ఫ్రెండ్స్.
అమ్మా డాడీ ఎట్లా నడుస్తాడు ఒక్కసారి చూపించు ప్యాంట్ మీద స్టైల్గా
స్టైల్గా అంటే నడువమ్మా. అన్నా అన్నా స్టైల్ స్టైల్ అన్నా. టింగ్ టక్కం టక్కం డుంగ్ టక్కం నడు, స్టైల్గా అంటున్నాడు. టింగ్ టక్కం.
అట్ట నడుస్తాడు.
ఒరే అట్లా వస్తాను నేను స్టైల్గా నడు మీ సేపు పెట్టుకొని. చి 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 నా పరువు తీసేవరా.
ఇదో చేతులు
అట్ట కాదు డాడీ నడిచేది.
ఇదో చేతులు రెండు జేబులో పెట్టుకొని ఈ కాలు రిట్ట పైకి ఎక్కేసి డాడీ నడుస్తారు కదా.
వెనక్కి పో. నడుచుకుంటారా? డుంగ్ టక్కం టక్కం డుంగ్ టక్కం.
మామూలుగా నడుస్తుంది.
మామూలుగా వస్తున్నావు ఇందాకలా ఒక రకంగా నడిచావుగా. కెమెరాలో ఉందానే. అబ్బో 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 చాలు చాలులే తల్లే. ఫ్రెండ్స్ మామిడికాయ పప్పులోకి ఐటమ్స్ అన్నీ నీట్గా కట్ చేసింది.
వాటర్ చూసుకో.
ఆ ముట్టు కూడా వేయాలని చూశారు, ఎనిపేటప్పుడు అడ్డం వస్తుందని చెప్పేసి పెద్ద టెంకాయలు దాన్ని పని పడతా ఉంది. ఈ లోపల నిహారిక ఇప్పుడు ఏంది?
పప్పు ఉడికిన తర్వాత పప్పులో వేసేయటమే. పప్పు ఉడకాల.
ఓకే అయితే దూరంగా తీసి పెట్టే, దాని మీద మూత పెట్టి,
మా మూత పెట్టేసి తను చూడ పైకి లే.
దాని మీద మూత పెట్టేసి అది. ఓకే
డాడీ అసలు నీకు బొట్టే కనపడదు.
చిన్న పొట్టు పెట్టుకున్నావులే.
అమ్మా ఆ ప్లేట్ ఇటు పెట్టు తను.
ఎందుకురా దగ్గుతావురా నాయన మళ్ళీ, అసలు చల్లదనంగా ఉంది బయట.
ఆ ప్లేట్ పక్కన పెట్టేసేయి. అక్కడ అవన్నీ తీసేయి, చాకు అవన్నీ.
ఇది
కుర్చీ ఇంట్లో ఆ రోజు వంటింట్లో.
అమ్మేస్తుందా? ఉడికిపోయింది నిహారిక,
ఉడికిపోయింది.
పప్పు అయితే బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. చెప్పాను కదా పావు కిలో పప్పు అని. ఓకే ఇప్పుడు అందులో నిహారిక ఏం వేస్తుంది అనేది చూసేద్దాం. ముందుగా పసుపు వచ్చేసి ఒక అర టీ స్పూన్ పసుపు, అలాగే మనం తీసి పెట్టుకున్న చింతపండు కొంచెం అది కూడా వేసేద్దాం. తర్వాత
ఇందులోనే తిరమాతకి ఎర్రగడ్డ కొంచెం పక్కన పెట్టేసుకొని మిగతా ఐటమ్ అన్నీ వేసేసుకోవడమే.
ఓకే మనకి పునారస్ మామిడికాయ చిక్కుతుంది ఫ్రెండ్స్. బంగినపల్లి పచ్చి మామిడికాయ కానీ మామూలు మామిడికాయ కానీ చిక్కట్లేదు. అందుకోసం పునారస్ మామిడికాయ ఇప్పుడు ఈ పప్పుకు మనం వాడుతున్నాం.
బంగినపల్లికాయి నీకు తెలియదు, బంగినపల్లికాయ పుల్లగా ఉండదు, తీయగా ఉంటది. ఇప్పుడు పచ్చడికాయలే వేసేది కూరల్లో, నీకు తెలియదు కావాలా?
అవి వేరేనా మళ్ళీ? ఎన్ని కాయలు రకాలు ఉన్నాయి తెలుసా నీకేమన్నా?
అంటే ఈ నీలాలు, ఈ పున్నరస మామిడికాయలు, పీసు మామిడికాయలు, అవి కూడా పుల్లగా ఉంటాయి పీసు మామిడికాయలు.
ఓకే,
కూరలో మామిడికాయలు కూడా ఇట్టగా ఉంటాయి కానీ వాటి పేర్లు తెలియదు. మనకు కూడా తోట ఉంది కదా, అందుకని తెలుసు.
ఓహో, అవును.
మళ్ళీ అంటు మామిడికాయలు,
మూడు రకాలు తెలుసు.
అప్పుడు నిహారిక వాళ్ళకి, అంటే నిహారిక చైతన్య వయసులో ఉన్నప్పుడు వాళ్ళ పొలాన్ని ఉండేది ఫ్రెండ్స్. మామిడికాయ చెట్లు, ఇంకా ఏంది జీడి చెట్ల.
ముంతమాడి చెట్లు, మామిడికాయ చెట్లు, మళ్ళీ తినే నిమ్మ చెట్టు ఉండేది. ఎప్పుడు 24 గంటలు ఆ నిమ్మ చెట్టు మీదే ఉండేది.
దూది నిమ్మకాయ, దూది నిమ్మకాయ.
మీ పొలాన్ని ఉన్న మామిడికాయలు ఏం కాయలు అయ్యి?
అంటు మామిడికాయలు, పీసు మామిడికాయలు, పచ్చడికాయలు, మళ్ళీ ఈ బంగినపల్లికాయలు. ఆ బంగినపల్లికాయలు అనేది తినే కాయలు అవన్నీ.
ఓకే ఓకే.
అందుకని నేను ఇది అన్న కూరలో గౌకన వాళ్ళు వేస్తారే గౌకన చెప్పిన తర్వాత.
లేదు లేదు ఫ్రెండ్స్, ఇదిగో పునారస్ మామిడికాయ అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చడికి సంబంధించిన మామిడికాయ వేసుకోండి, బాగానే ఉంటుంది. పుల్లగా ఉండేది ఏ కాయని వేసుకోండి. అది ఇప్పుడైతే ఐటమ్స్ అన్ని వేసిన తర్వాత ఒకసారి గరిటతో బాగా కలిపేసుకుందాం.
ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసుకున్న ఐటెం అన్నీ మెత్తగా ఉడికేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి.
ఏందమ్మా నీకు జరిగిన బాధ? అంతలా కోపం, నాగుపాము లేచినట్లు వేస్తున్నావు పైకి బుస్సంట. ఎందుకు వచ్చింది నీకు అంతలా కోపం? అమ్మా చిన్న నాగిని, అమ్మా నాగదేవత,
ఏం తెలియదు పో.
ఎందుకైతే బుస్సని సౌండ్ వస్తుంది ఇంట్లోకి, అంతలా కోపము?
ఏ నువ్వు రావా
వస్తున్నా వస్తున్నా,
ఎప్పుడు?
ఇక్కడ ఇంకో నాగిని అరుస్తుంది, వస్తున్నా వస్తున్నా ఉండండి.
ఇంకో నాగి నరుస్తుంది నీకు.
ఫ్రెండ్స్ ఇదిగోండి మనం వేసుకున్న ఐటమ్స్ అన్నీ మెత్తంగా అయిపోయాయి. పచ్చిమిర్చి, టమోటా, ఎర్రగడ్డ, మామిడికాయ ముక్కలన్నీ కందిపప్పుతో సహా. ఇప్పుడు ఇందులో వచ్చే వాటర్ని ఇందులో వంపుకొని
అందులో కాస్త సాల్ట్ వేసుకొని మెత్తగా వచ్చేంత వరకు ఎనిపేసుకోవడమే.
వేడి వేడి అన్నంలో వేసుకొని తినాలి ఫ్రెండ్స్. టైం అయితే 7:30 అవుతుంది.
అందుకే అన్నం కూడా ఇంకా కావాలి.
అక్కడ పెద్ద టెంకాయలు చిన్న టెంకాయలు నిద్ర వచ్చేసే లోపల కోపం ఎక్కువైపోతుంది వాళ్ళకి. నిహారిక ఏమో పాపం పూలు కట్టుకోవాలి, ఇక్కడ ఇంకొంచెం ఉన్నాయి, అవి అయిపోతే ఇంకా నిహారిక ఫ్రీ అయిపోద్ది. నాకేమో నీళ్ళు కాగిపోయి ఉన్నాయి, నేను స్నానం చేయాలి, వీడియో తీయాలి.
ఒక్కరోజు స్నానం చెబితే ఏం కాదులే, ఏం కాదులే.
మీరు దయచేసి మా వీడియో చూసి ఒక లైక్ కొట్టాలి ప్లీజ్ ఫ్రెండ్స్.
ఎందుకు స్నానం చేయనందుకు? మా ఫ్రెండ్స్ మా ఆయన స్నానం చేయనందుకు చిన్న లైక్ కొట్టేసేయండి,
మీరు దయచేసి లైక్ కొడితేనే నేను స్నానానికి వెళ్తాను, లేకపోతే లేదు.
లేకపోతే గొప్ప కొట్టు.
ఆడ ఎన్ని వాటర్ వచ్చాయి కొద్దిగానేగా.
అయ్యే నొంచాలి కదా బాబా, ఎనకదు ఎనకదు.
ఫ్రెండ్స్, నీళ్ళని వంపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్. ఈ విధంగా మనం ఫ్రెండ్స్ ఒకసారి ఆలోచించండి, కూరల్లో ఎంత ఉప్పు వేసుకుని తినేస్తున్నాం, బీపీ ఫ్యాక్టరీ పెరిగిపోతుంది. అదేవిధంగా టీలు ఎక్కువ తాగేసి షుగర్ ఫ్యాక్టరీ కూడా ఒంట్లో పెరిగిపోతుంది. సరే కానివ్వండి.
ఇప్పుడు ఉప్పు వేసుకుని తినమంటావా వద్దంటావా?
లేదు లేదు లేదు, ఊరికే చెప్పేలే, ఆ సందర్భం ఆ మాట వచ్చింది కాబట్టి చెప్తున్నాను అంతే. సాల్ట్ అయితే కొద్దిగా తక్కువగానే వేసుకోండి ఫ్రెండ్స్.
ఇందులో నంచుకోవడానికి అప్పడం బావా, అప్పలం అప్పలం.
ఆహా, పప్పులోకి అప్పడం అంటే ఫ్రెండ్స్ బాగా మెత్తగా వచ్చిన దాకా ఈ పప్పుని ఎనిపేసుకున్నాం. పప్పు బాగా మెత్తగా ఎనుపుకున్న తర్వాత ఇందులో మనం పక్క తీసి పెట్టాం కదా స్టార్టింగ్లో, ఆ వాటర్ కూడా ఇందులో పోసేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఈ పప్పుని తిరగపోయేసుకుందాం. ఆహాహా ఆహాహా, ఏ స్మెల్, ఓహోహో. కానీ మళ్ళీ ఆస్వాదించకూడదు, ఆ స్మెల్ ఆస్వాదించినా కూడా ఇక్కడ గంట ఆగిపోతుంది తిరగడం దబర్లో. అట్లా పరిస్థితి ఏం చేద్దాం. కళాయిలో అయితే ఒక 2 స్పూన్లు ఆయిల్ పోసుకుంది, ఆయిల్ వేడెక్కేసింది. ఇప్పుడు అందులో ఒక అర స్పూను తిరగమాత గింజలు వేసుకుందాం. అలాగే ఇప్పుడు ఎర్రగడ్డ ముక్కలు పక్క తీసి పెట్టుకున్నాం కదా తిరగమాతలోకి, అవి ఎండుమిరపకాయలు ఎన్ని వేస్తున్నాను ఎరక, 5 ఎండుమిరపకాయలు మధ్యలో కట్ చేసి అవి కూడా వేసుకుంది.
5.
ఈ ఎర్రగడ్డ కొద్దిగా దోరగా వచ్చిన దాకా ఎంచుకుందాం. ఎర్రగడ్డలు దోరగా వచ్చేసిన తర్వాత ఇప్పుడు బాగా మెత్తగా పెట్టుకున్న పప్పును కూడా అందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఆహా, తిరగమాత పడినప్పుడు స్మెల్ అదిరిపోతుంది, ఆకలి ఎక్కువైపోతుంది. చిన్ని టెంకాయలు అప్పుడు డ్రెస్ చేంజ్.
పప్పు తిరగబోసిన తర్వాత ఎంతసేపు ఉండాలి నిహారిక గ్యాస్ మీద?
ఒక్క నిమిషం పాటు అలా ఉంచేసుకొని తర్వాత దించేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ పప్పు ఉడికింది కదా, అందుకని తాలింపు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉండవసరం లేదు. పప్పు చారు అయితే మరగాలి.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ పక్కనే అప్పడాలు ఎగుతున్నాయి ఫ్రెండ్స్. అప్పడాలు ఏగిపోయిన వెంటనే మా భోజనాలు ఈరోజు మన ఇంట్లో రెడీ. ఏ నిద్ర వస్తుందా?
అయ్
7:30 దాటింది అనుకోండి. కన్యాకుమారి కనపడదా దారి,
ఆహా, కనపడదు దారి.
కయ్యాల మారి పడతా జారి, పాతాళం కనిపెట్టేలా. అక్కడి నుంచి పాట రాగట్లేదు. వేడి వేడిగా మామిడికాయ పప్పు, అన్నం,
నాకు మళ్ళీ వేసుకోమ్మా, ఇస్తా.
అప్పడం ముందు అప్పడం అప్పడం, ఆశ దోశ అప్పడం వడ అంటుంది.
నీకు పెద్దది ఇస్తాను.
అది అది శబాష్.
నీకు కూడా ఇచ్చేదరా?
తర్వాత తింటా.
తినేసేయి.
తర్వాత.
నేను విసురుకుంటున్నా.
మనిషికి 3 అప్పడాలు వస్తాయి. తినమా,
ఎన్ని వస్తాయి మనిషికి?
3 వస్తాయి.
అదే న్యాయంగా ధర్మంగా పంచాలి.
మరి నీకేమో 2 వస్తాయి అంతే.
అదేంది అది? నా దగ్గరకు వచ్చే వాళ్ళు కరిగిపోయినాయి. ఏంది అన్యాయం?
సరే నువ్వు కూడా ఉంచుకున్నావు, ఇస్తా.
ఎవరు ప్రశ్నించరా, అడగరా?
ఇచ్చిదా? ఇదిగో ప్రశ్నిస్తున్నా.
నాన్న దగ్గరికి రాగానే కరిగిపోతున్నాయి అప్పడాలు. వెయ్యి నాకు కూడా. ఆహా, ఓహో.
బావా అప్పుడే తీసుకో,
ఎన్ని మిరపకాయలు ఉండు,
అప్పుడే తీసుకో.
తీసుకుంటా తీసుకుంటా. తిరగమాతలు వేసిన ఎండుమిరపకాయలు.
మామిడికాయకి ఈ పప్పుకి ఆహా.
మీకు మంచిదా మంచిదా. తనుజ సైలెంట్గా తింటారా? మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. చైతమ్మ కూడా అంతే.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మామిడికాయ తెచ్చుకొని మామిడికాయ పప్పు చేసుకోండి. మామూలు టేస్ట్ లేదు. ఏందమ్మా వద్దా ఎండుమిరపకాయ? సరే.
కారకారంగా బాగుంటుంది.
అప్పడం.
ఉండమ్మా.
Super friends. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓన్ తల్లి.
ఏసీలు అన్నవాడికి అయినా వస్తున్నాడు దేనికి?
ఇప్పుడు నన్ను వదలాల.
ఇప్పుడు వదిలే టైం వచ్చిందనమాట. రోజు 8:30 9 లోపల రాముగా నిప్పేస్తాం. ఇంకా రేపు ఉదయం 6 గంటలకు కట్టేస్తాం. ఒకరు డిస్టర్బ్ చేసేది ఏమనుకోవద్దు. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో ఒరే అక్కడ అన్నం వేస్తుంది కదరా, తినరా.
తల్లి వదిలిపెడతా ఉండు.
ఓకే ఫ్రెండ్స్, వాడు వదిలిపెట్టమని అంటా ఉన్నాడు. అన్నం వేసినా కూడా ముందు వాడికి ఆ కాలుతున్న లోపల అన్నం అందుకోసం అరుస్తున్నట్టున్నాడు. అన్నం వేడివేడి అన్నం వేసావా, అందుకే అరుస్తా ఉన్నాడు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి కుకింగ్ బ్లాగ్తో, కుకింగ్ వీడియోతో, ఆ బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.
Bye friends. Bye friends.
చల్లారిన తర్వాత పెడతారు వాడికి పప్పు చూడు.